శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. ఎక్కడెక్కడ ఉన్న వారికైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Guruji Govindaraju nine seven zero three nine three zero seven nine seven. రోజున వీరికి విపరీత అదృష్టం పట్టబోతుంది. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారు ఎక్కువగా శ్రమ పడుతుంటారు. చిన్నతనం నుంచే బరువు బాధ్యతలు మోస్తుంటారు. నిజంగా చాలా మంచివారు. వీరి దగ్గర అన్ని రకాలైన మంచి లక్షణాలుంటాయి. గుణగణాలను చూసుకున్నట్లయితే కీడు మేలు అన్నీ కూడా సమానంగా ఎంచగలిగే శక్తి సామర్థ్యం ఉంటుంది. ఏ పనికి ఎవరు నిపుణులో చక్కగా గుర్తిస్తారు. ఇక కుటుంబ బంధాలను, బాధ్యతలను ఎక్కువగా చూసుకుంటారు. ముఖ్యంగా చూస్తే ఈ యొక్క రాశివారు అన్ని రకాల ఫలితాలను వీరు ఈ రోజున పొందుకోబోతున్నారు. ఈ యొక్క రాశివారు పట్టిందల్లా బంగారం అవుతుంది. కష్టము ఉంటుంది, కష్టంతోనే ఫలితం దక్కుతుంది. మిశ్రమంగా ఉంటుంది. వీరి వ్యాపార స్థానంలో కొత్త కొత్త మార్పులు చేయడంతో, పెట్టుబడులు పెట్టడంతో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కోసం ఆలోచించినా అనుకూల ఫలితాలే రాబోతున్నాయి. ఇంతవరకు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, నూతన వాహనం కొనడం కానీ, నూతన గృహం నిర్మించాలి అనుకున్నా ఇప్పుడు అనుకూల ఫలితాలు ఏర్పడతాయని ఒక సంకేతం కలుగుతుంది. ఒక వ్యక్తి పరిచయం కావచ్చు, మీ జీవితంలో ఉన్న వ్యక్తి కావచ్చు, సకల సమస్యలను పరిష్కరించే సత్తా వారికి ఉంటుంది. ఇదంతా కూడా భగవంతుడు అందిస్తున్న సహాయం. మంచి ప్రణాళికలు ఈ రోజు ఏర్పాటు చేసుకుంటారు. ఏదైనా ఫ్లాట్ కానీ పొలం కానీ కొనే సూచన కనిపిస్తుంది. ఈ రాశిలోని విద్యార్థులకైతే మేలుకర ఫలితాలుంటాయి. స్త్రీలు ఎవరైతే ఉన్నారో బంగారం కొనే పరిస్థితులు అయితే వీరికి కనిపిస్తున్నాయి. శుభకార్యాల నిమిత్తం దూర ప్రయాణాలకు వెళ్లాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ క్షేమం కోసం ఇంతవరకు ఆలోచించిన, ఇంతవరకు చేసిన శ్రమ అంతా కూడా వీరికి ఉన్న ప్రతి చికాకు కూడా తొలగిపోబోతుంది.
కుటుంబ జీవిత భాగస్వామి కూడా వీరికి చక్కటి మంచి తోడ్పాటుని అందిస్తారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబంలోని సభ్యులు సంతానం పట్ల సంతృప్తికరంగా ఉంటారు. గృహంలో చిన్న అలజడి ఎదురైనా తొందరలోనే సమస్య పోతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశిలోని ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ పొందుకునే అవకాశం ఉంది. అధికారుల ప్రశంసలు దక్కబోతున్నాయి. ఇక ఈ రాశి వారు నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు వారికి మంచి శాలరీతో, మంచి ప్యాకేజీతో, మంచి చోట మీకు ఇంటికి దగ్గరలో ఒక ఉద్యోగం దొరకబోతుంది. ఉద్యోగ స్థానంలో ఏదైనా చిన్నపాటి మార్పులు ఉంటే ఖచ్చితంగా రాజీ పడాల్సిన పరిస్థితి ఉంది. ఇక ముఖ్యంగా ఈ రాశివారు ప్రతినిత్యం దినచర్య ప్రారంభించే ముందు ఆదిత్య హృదయ స్తోత్ర పఠన పారాయణం చేయండి. అలాగే లక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి.